Very good morning all of you, అందరికీ కూడా మిత్రులారా. సో దయచేసి ప్రతి ఒక్కరు మీరు వాస్తవ విషయాలన్నీ కూడా చక్కగా ఈరోజు ఇచ్చినటువంటి న్యూస్ పేపర్ మీరు చదవండి. సో సాక్షాత్తు విద్యాశాఖ ఇక్కడ DSC కోసం కసరత్తు చేస్తూ ఉన్నది అన్నారు. అందులో మరి అభ్యర్థులకి ఇప్పటికైనా కనీసం మీరు మీ యొక్క ఆలోచన విధానం ఎలా ఎలా ఉన్నాయి? సో నేను గతంలో చాలాసార్లు ఈ విషయాలు చెప్పాను మీకు. పోస్టులు తగ్గుతున్నాయి లేదా పోస్టులు పెరుగుతున్నాయి, పెరగటానికి అసలు పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనడానికి కూడా రీసెంట్గా ఇచ్చినటువంటి హైకోర్టు హైకోర్టులోను విద్యాశాఖ ఇన్ని ఖాళీలు ఉన్నాయి అని చెప్పారు. సో అన్ని ఖాళీలు ఉన్నాయన్న తర్వాత రీసెంట్గా మనకి సెంట్రల్ బాలల కమిషన్ కూడా ఇచ్చినటువంటి ఒక చారిటీ ట్రబుల్ ట్రస్ట్ వారు కూడా ఇచ్చారు. మీరు అందరూ చూసారండి ఈ విషయాలు. ఈరోజు ఇచ్చినటువంటి న్యూస్ పేపర్లో విద్యాశాఖ చెప్పినటువంటి విషయాలంటే కర్నూలు జిల్లా కర్నూలు జిల్లాలో రెండు వేలకు పైగా పోస్టులు అన్నారు. ఆ ఏ పోస్టులు అండి అంటే ఎస్జిటీలు మరి అన్ని పోస్టులు కలిపి కదా. కానీ ఎస్జిటి పోస్టులు మీకు వాస్తవంగా ఎన్ని ఖాళీలు ఉన్నాయి? అది నేను చెప్పింది కాదు. ఎస్జిటి పోస్టులు పదిహేడు వందల తొంభై ఒకటి కదా. కానీ మీకు చూడండి దాదాపుగా ఎస్జిటి పోస్టులు ఎన్ని తగ్గిపోతున్నాయి, ఎస్జిటి పోస్టులు తగ్గిపోతున్నాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తగ్గిపోతున్నాయి. అంటే ఇప్పుడు మొన్నటి వరకుని ఎలా ఉందంటే ఒక గేమ్ అండి ఇది. ఇప్పటికీ గేమ్ని మీరు అర్థం చేసుకుంటే చాలా సంతోషమే, అదేందా? సో పోస్టులు తగ్గుతున్నాయంటే ఓపెన్లో తగ్గుతున్నాయా, రిజర్వేషన్స్లో తగ్గుతున్నాయా, ఎవరికి తగ్గిపోతున్నాయి అనేది చాలా ప్రమాదం అయితే కనుక అది కొంతమంది అభ్యర్థులకే తెలుస్తుంది. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా ఉమ్మడి జిల్లా ఉమ్మడి జిల్లాలో వాస్తవంగా ఎస్జిటీలు ఖాళీలు విద్యాశాఖ విద్యాశాఖ ఇచ్చింది నాలుగు వందల ఇరవై. కానీ ఫైనల్గా ఇప్పుడు ఎన్ని పోస్టులకు వచ్చిందంటే మూడు వందల నలభై తొమ్మిది ఖాళీలు చూపించారు. ఉమ్మడి ఉమ్మడి అంటే ఏలూరు జిల్లా ప్లస్ పశ్చిమ గోదావరి జిల్లా కలిపి. ఇవి కేవలం ఈ జిల్లాలే కాదు, అన్ని జిల్లాలలో అన్ని జిల్లాలలో ఎస్జిటి పోస్టులు అయితే తగ్గుతున్నాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా. మరి ఈ ఖాళీలన్నీ వాస్తవంగా మీకు ఎప్పుడు కనపడతాయంటే మే నెల మే నెల చివరికి జూన్ మొదటి వారానికి మీకు విద్యాశాఖ ఖాళీలండి. కావాలంటే విద్యాశాఖే చెప్పింది దీనికి సంబంధించి రోస్టర్ రావాలి అని. ఈ రోస్టర్ వచ్చే వరకు కూడా మీకు ఏ విధమైనటువంటిది పూర్తి స్థాయిగా రాదు.
సో ప్రభుత్వం ఇప్పుడైతే కనుక ఒక ప్రకటన చేస్తుంది. ఏ ప్రకటన చేస్తుంది అంటే, మేము నోటిఫికేషన్ ఇస్తున్నాము, సో అండ్ సో ఖాళీలు అని చెప్పేస్తారు. కానీ ఈ భర్తీ ప్రక్రియ అయ్యేటప్పటికి ఎంత టైం పడుతుందో ఆలోచన చేసుకోండి. అంటే అభ్యర్థులు చేస్తున్నటువంటి ధర్నా ఉంది కదా, ఆ ధర్నాలను వాటిని పక్కదోవ పట్టించడానికని సో రకరకాలుగా జరుగుతున్నటువంటి కొన్ని ప్రయత్నాలు. ఇప్పుడు అభ్యర్థులకి మేము ఇన్ని వాస్తవ పరిస్థితులు చెప్తున్నా కానీ సో కొంతమేరకు కొంతమందికి అర్థమవుతున్నాయండి, మరి కొంతమందికి ఏంటో నాకు ఒక్కొక్కసారి బాధాకరం. మీరు వాస్తవాలు మీరు తెలుసుకోండి, ఇది నేను చెప్పింది కూడా కాదు, సో విద్యాశాఖ చెబుతున్నటువంటిది. సో మరి ఇప్పుడు పదహారు వేల పోస్టులు అయితే ఎన్ని తగ్గుతున్నాయో మీరు చెక్ చేసుకోండి. పోస్టులు పెరగడానికి ఉన్నటువంటి అవకాశం చెప్పాను. నూట పదిహేడు జీవో రద్దు వలన మోడల్ స్కూల్స్ గురించి కూడా ఇచ్చారు. మోడల్ స్కూల్స్లో సర్ప్లస్ వాళ్ళనే పెడతారు. అంటే మొన్నటి వరకు ఏమో ఎస్సీ కమిషన్, ఎస్సీ వర్గీకరణ అని, సో అలాగే రోస్టర్లని, ఇప్పుడు పోస్టులు తగ్గితే అభ్యర్థులు గోల చేస్తారు. అదేనా? సో ఏ రకంగా ఎలా తిరుగుతున్నాయో ఆలోచన చేయండి. ఈ మధ్యలో ఖచ్చితంగా ప్రభుత్వము టెట్ పెట్టాల్సిందే, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. లేదంటే ప్రభుత్వం మీదకి మరొక ఉద్యమం పోరైతే కనుక నాకు తెలిసి పదవ తారీఖు కల్లా వెళ్ళే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. అలాగే నేను మీకు ఈరోజండి నేను ఆల్రెడీ ఎవరైతే మన యొక్క రత్నం సార్ వాట్సాప్ బ్యాచ్లో ఉన్నారు, ఈ రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను షెడ్యూల్ ఇచ్చాను. షెడ్యూల్ ప్రకారం మీకు మూడవ తరగతి, నాలుగవ తరగతి, ఐదవ తరగతి టూ థౌజండ్ క్వశ్చన్స్ పెడతానండి ఎప్పుడు. సో మీకు షెడ్యూల్ ఇచ్చాను చదవమని. ఆరు, ఏడు, ఎనిమిది తరగతులు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఈ నెలాఖరు కల్లా ఎస్జిటి వాళ్ళకి ఎయిత్ క్లాస్ వరకు కంప్లీట్ అయిపోతాయి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి టెన్త్ క్లాస్ వరకు కంప్లీట్ అయిపోద్ది. షెడ్యూల్స్ ప్రకారం చక్కగా హిందీ వాళ్ళకి రాష్ట్రంలో నాకు తెలిసి హిందీకి ఎవరో మీకు ఇంతలా ఇవ్వలే. నేను ఈ హిందీకి ప్రాక్టీస్ పెడుతూ కీ పాయింట్స్ ఇస్తూ నోట్స్ కూడా ఇస్తున్నాను. ఇది అవకాశం, మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి, వినియోగించుకోండి. సార్ మేము జాయిన్ అవ్వాలంటే క్రింద స్క్రోలింగ్ అవుతుంది కదా, సో నా వాట్సాప్ నెంబర్కి దయచేసి మీరు మెసేజ్ మాత్రమే పెట్టండి, ఫోన్ కాల్స్ వద్దండి. It's my humble request.